హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ కటింగ్ అనమాట. ఇది కూడా ఏంటంటే మీషోలో తీసుకున్న కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. సరిపోయే సరిపోవని క్లాత్ని సరిపెట్టి కట్ చేశాను అనమాట. ఇలాంటి వీడియో అయితే మీకు పెట్టాలి, జెయింట్లు పడ్డ వీడియో కూడా మీకు ఉండాలని చెప్పేసి ఎలా కట్ చేస్తున్నాను చూడండి. రెండు ముక్కలుగా ఇచ్చారనమాట. ఒక దాంట్లో వచ్చేసి బ్యాక్ పార్ట్ ఒక హ్యాండ్, ఇంకొక దాంట్లో వచ్చేసి టూ ఫ్రంట్ పార్ట్స్ ఒక హ్యాండ్ తీయాలన్నమాట. ఇంకా నేను ఎలా కట్ చేస్తున్నాను, మీరు ఎవరైనా బిగినర్స్ ఉంటే ఇలాంటి బ్లౌజెస్ ఎవరైనా మీ దగ్గరకు వచ్చి స్టిచ్ చేయించుకున్నప్పుడు మీరు తర్జన భర్జన పడకుండా ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియో మొత్తం ఫుల్ వీడియో చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇది ఒకసారి మీకు నడుం బ్లౌజ్ చెప్తాను మీకు ఎంత ఉందనేది. ఇలా బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసి చెక్ చేసుకొని మనం టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. బ్యాక్ పొడవు వచ్చేసి బ్యాక్ టాట్ నుంచి హైట్ చూడండి షోల్డర్ వరకు. ఇది వచ్చేసి బ్లౌజ్ హైట్. కింద హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసాం కదా, అది వదిలేసుకొని చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి హైట్ దగ్గరికి మార్కింగ్ వేసేసుకొని సైడ్ కుట్ల వైపున కూడా ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకు హైట్ వెడల్పు రెండు వచ్చేసాయి కదా, మనకు నడుం లూజ్ ఎంత ఉందని చెక్ చేస్తే చూస్తున్నారు కదా, ఫార్టీ ఇంచెస్ వచ్చేసి నడుం లూజ్ అండి. ఫార్టీ టూ ఇంచెస్ వచ్చేసి చెస్ట్ లూజ్ ఈ సైజ్కి. ఇక్కడ మీకు చెస్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు వచ్చింది మనకు చెస్ట్ అనమాట. ఆ చెస్ట్ అయితే ఇక్కడ మీకు చెక్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా చెక్ చేసుకుంటే టెన్ అండ్ హాఫ్ ఉందన్నమాట నాకు టైట్ కుట్టు దగ్గరికి. అంటే మనకి ఫార్టీ టూ ఇంచెస్ వచ్చేసి చెస్ట్ లూజు, ఫార్టీ ఇంచెస్ వచ్చేసి నడుం లూజు. మరి మీషోలో తీసుకున్న ఈ వర్క్ బ్లౌజ్ వీరికి సరిపోతుందా, ఎలా సరిపెడతాను, ఎలా కట్ చేస్తాను అనేది మీరు చివరి వరకు చూడండి. ప్రతి చిన్న విషయం మీకు యూజ్ అవుతుంది ఖచ్చితంగా. చూడండి, ఇప్పుడు నెక్ దగ్గర వచ్చేసి రెండున్నర ఇంచుల నెక్ వెడల్పండి. ఖచ్చితంగా రెండున్నర పెట్టేసేయాలి, ఎందుకంటే పెద్ద సైజ్ కాబట్టి. తర్వాత వచ్చేసి షోల్డర్, షోల్డర్ సైజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని పావు ఇంచ్ ఎక్స్ట్రాగా కుట్టుకైతే పెట్టేసుకుంటున్నాను. కుట్లకు మీరు ఎంత పట్టుకుంటారు అనే దాన్ని పెట్టేయండి. ఇక్కడ చంకదింపు కోసం లైన్ వేసేసాను. అలాగే సైజ్ ప్రకారం చంకదింపు అయితే ఈ విధంగా వచ్చిన దానికంటే ఒక పావించి పైకి మార్కింగ్ వేసేసుకోండి. మనం కుడతాం కదా, కుట్టినప్పుడు దిగుతుంది. ఇక్కడికి చెస్ట్ దగ్గరికి ఇలా కలిపేసుకొని ఈ సైజ్కి వచ్చేసి అన్ని సైజెస్కి ఒకటి పావించుకు మార్కింగ్ వేస్తాం కదా, ఈ సైజెస్కి వచ్చేసి ఒకటిన్నర ఇంచుకు మార్కింగ్ వేసేస్తున్నాను చూడండి. ఎందుకంటే పెద్ద సైజ్, చాలా పెద్ద సైజ్ కాబట్టి ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచు ఇవ్వాలి. ఇక్కడ క్లా మనకు బాడీలో స్పేస్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది కదా, ఈ షోల్డర్ నుంచి ఆ షోల్డర్ వరకు హైట్ పర్సనాలిటీ ఎక్కువగా ఉన్నప్పుడు, అందుకని ఇక్కడ ఒకటిన్నర ఇంచుకు రౌండ్ తిప్పేసుకొని ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్కి మార్చేసుకొని బ్యాక్ నెక్ అయితే చెక్ చేసుకోవాలి. చూడండి, వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి. మనం మగ్గం వర్క్ కానీ లేదా కంప్యూటర్ వర్క్ కానీ కట్ చేసేటప్పుడు నెక్లు అయితే కట్ చేసుకోకూడదండి.
మీకు కట్ చేస్తే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది. మనకు వర్క్ బ్లౌజులు ఫుల్ ఎలా స్టిచ్ చేయాలనేది మన ఛానల్లో వచ్చేసి వీడియో ఉంటుంది, ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. వీలైతే నేను లింక్ కింద ఇస్తాను వీడియో కింద, అక్కడ క్లిక్ చేస్తే వీడియోలోకి వెళ్ళిపోతారనమాట. ఇప్పుడు మనకు నెక్ పొడవు ఎంత ఉంది, నెక్ విడ్త్ ఎంత ఉంది, మనం తీసుకున్న సైజ్కి ఈ నెక్ అనేది సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా ఈ సైజ్కి వీళ్ళకి సైజ్ ఇచ్చి వేయించుకున్నట్టుగా నెక్ అయితే సరిపోయిందండి. కింద వచ్చేసి నెక్ వెడల్పు ఆరు ఇంచులు ఉందన్నమాట. పైన వచ్చేసి మనకి రెండున్నర పెట్టాం కదా, ఐదు ఇంచులు ఉంది. ఇంకా మిడిల్లో పట్టి మనం ఎక్కువగా ఉంటే కుట్టు వేస్తాం కదా, అలా వేయాల్సిన పని లేదు. ఇంకా ఈ విధంగా పైన వచ్చేసి రెండున్నర, కింద వచ్చేసి మూడు ఇంచులకు నెక్ రౌండ్ తిప్పేసాను. కానీ ఇక్కడైతే నెక్ కట్ చేయట్లేదు. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్, ఇది పొడవు వచ్చేసి హైట్ ఎక్కువగా ఉంది కాబట్టి నాలుగు ఇంచుల పొడవు పడుతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఆమ్ రౌండ్ అయితే చెక్ చేసుకుందాం. షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ ఆమ్ రౌండ్ చూసుకోండి. చంక టైట్ కుట్టుకి తొమ్మిది ఇంచులు ఉందన్నమాట. అంటే మనకు చుట్టు కొలత, చంక చుట్టు కొలత వచ్చేసి పద్దెనిమిది ఇంచులు, పైన పావు ఇంచు కుట్టు కొదిలేసుకొని చూడండి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. పైనుంచి చంక టైట్ కుట్టు వరకు మనకు తొమ్మిది ఇంచులు వచ్చిందా లేదా అనేది నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఒక్క గీత ఎక్స్ట్రాగా ఉంది, ఏం పర్వాలేదండి, ఒక్క గీతలో బ్లౌజ్ ఏమి పాడైపోదు. ఇప్పుడైతే ఈ మార్కింగ్ ఎలా ఉందో అలా నీట్గా కట్ చేసేస్తాను చూడండి. ఇది కట్ చేయడం ఒక ఎత్తు అయితే ఆ క్లాత్ని సరిపెట్టడం ఒక ఎత్తు అనమాట. అందుకే మీరు చివరి వరకు వీడియోని చూసి లైక్ చేయండి ఫస్ట్. చూడండి మొత్తం అయితే నీట్గా కట్ చేసేస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా నీట్గా మొత్తం అయితే కట్ చేసేసుకోవాలండి. మనం కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసేస్తే మనకి క్లాత్ కూడా ఎంత పెద్ద సైజ్ అయినా కూడా మంచిగా సరిపోతుందన్నమాట. చూడండి ఇక్కడైతే నడుము దగ్గర ఇలా క్రాస్గా బ్యాక్ డాట్ నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచు సైడ్ వైపు హాఫ్ ఇంచు ఉండేటట్టుగా ఇలా నేను ఎలా కట్ చేస్తున్నానో అలా కొద్దిపాటి క్లాత్ తీయండి, బ్యాక్ పార్ట్లో ముడతలు రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ నెక్ దగ్గర మనం టక్స్ పెట్టుకోవాలి. మిడిల్లో ఇక్కడ మనం నెక్ విడత పెట్టాం కదా అక్కడికి, ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా అవసరం అనమాట, అందుకని టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేనైతే హ్యాండ్స్ తీయట్లేదండి, ఎందుకంటే నాకు మీటర్ లైనింగ్ పీస్ ఇచ్చారు, ఇది సరిపోదన్నమాట. చూస్తున్నాను ఇక్కడ నేను ఇంకా వేరే క్లాత్ అయితే హ్యాండ్స్కి వేసేద్దామని చెప్పేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే ఫస్ట్ కట్ చేస్తున్నాను అనమాట. దీంట్లోనే తీద్దామని ట్రై చేశాను, కానీ నాకు హైట్ సరిపోయేంత రాలేదన్నమాట. ఇంకా వేరే క్లాత్ నా దగ్గర ఉన్న క్లాత్ అయితే హ్యాండ్స్ కట్ చేశాను. ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ అయితే ఇలా క్రాస్ క్రాస్ కటింగ్ ఓపెన్స్ అనేది అంటే ఓపెన్స్ వైపు చంక వచ్చేటట్టు వేసుకోవాలి. చూడండి ఫ్రంట్ అనేది మనకు వర్క్ బ్లౌజ్కి క్రాస్ వచ్చిందా స్ట్రైట్గా వచ్చిందా అని చెక్ చేసుకొని మనం ఈ క్లాత్ కట్ చేసుకోవాలి. ఒకవేళ స్ట్రైట్గా వచ్చిందనుకోండి స్ట్రైట్గా వేసేసుకోండి, క్రాస్గా వస్తే క్రాస్గా వేసేసుకోండి. నాకైతే ఇక్కడ క్రాస్గా వచ్చింది కాబట్టి నేను క్రాస్గా వేసేసి ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫస్ట్ అయితే మార్కింగ్ వేసేస్తున్నాను. చూడండి మనకు ఉక్సు సైడ్ వచ్చేసి నెక్ సైడ్ వచ్చేసి జాయింట్ పడకపోయినా పర్వాలేదు, పడకుండా చూసుకోవాలి. చంక దగ్గర పడ్డా పర్వాలేదండి, నాకు చంక దగ్గర చిన్న ముక్క పడుతుంది, నేను స్టిచ్చింగ్లో వేసేస్తాను అనమాట. పెద్ద సైజ్ కదా, ఈ చిన్న చిన్న జాయింట్లు అనేవి ఖచ్చితంగా వేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇలా మొత్తం కూడా చుట్టూరా మార్కింగ్ వేసేసి ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేస్తాను. ఇప్పుడు చూడండి ఇక్కడ నెక్ దగ్గర ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడ మార్కింగ్ పెట్టాను కదా, అలా పెట్టేసుకోండి. ఎందుకంటే మనం నెక్ డౌన్ తీస్తాం కదా ఫ్రంట్ నెక్, దానికోసం గుర్తు కోసం. ఇప్పుడు చంక దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోపలికి ఈ రౌండ్ తిరిగే దగ్గర లోతు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ ఫ్రంట్ హైట్ అనేది మనం ఫ్రంట్ పార్ట్లో చూసుకోవచ్చండి. మెయిన్ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వేస్తాం కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలన్నమాట. సైజ్ బ్లౌజ్లోంచి మనం ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకోవాలి. మీరు ఖర్చు లేకుండా పన్నెండు ఇంచులు వచ్చిందనుకోండి పదమూడు ఇంచులు పెట్టండి, పదమూడు వచ్చిందనుకోండి పద్నాలుగు, వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ పదమూడున్నర ఇంచులు వచ్చిందండి, నేను ఫోర్టీన్ ఇంచెస్ పెడుతున్నాను, పై ఖర్చు కలిపి వచ్చేసింది కాబట్టి. ఇక్కడ చూడండి సైడ్ కుట్ల వైపున ఈ చంక దగ్గర మనకు చిన్న జాయింట్ పడుతుంది కదా, అక్కడ నుంచి ఈ చంక దగ్గర ఈ విధంగా ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, అక్కడ చెక్ చేసుకోండి మనకి ఎక్కడికి సరిపోతుందో అక్కడ క్లాత్ పెట్టేసుకొని ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేయండి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఫ్రంట్ నెక్ మనకి ఎంత అవసరం అనేది సైజులో చెక్ చేసుకోండి. బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఇలా ఈ క్రాస్ తిరిగే వరకు ఎంత ఉందని చెక్ చేసుకుంటే నాకైతే సెవెన్ ఇంచెస్ ఉందన్నమాట. అదే సెవెన్ ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకొని ఈ విధంగా ఇప్పుడు మనకు బ్రాడ్ ఎక్కువగా ఉందన్నమాట ఫ్రంట్ నెక్. ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను చూడండి. కింద వచ్చేసి రౌండ్ తిప్పే దగ్గర త్రీ ఇంచెస్, పైన వచ్చేసి మామూలుగా మనం బ్యాక్ నెక్ ప్రకారం మార్కింగ్ పెట్టాం కదా, ఆ విధంగా పెట్టేసుకొని నెక్ రౌండ్ తిప్పేసుకోవడమే. ఇక్కడ ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగు హుక్స్ వరకు మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా క్రాస్ షేప్ ఇచ్చేస్తే ఇది షేప్ బెల్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఈ సైజ్కి సరిపోయే ఫ్రంట్ పార్ట్ ఖచ్చితంగా సరిపోతుంది, ఫిట్టింగ్ బాగుంటుంది. నేను ప్రతి బ్లౌజ్ నేనే స్టిచ్ చేస్తాను వీళ్ళది. ఇక్కడ చూడండి డాట్స్ వచ్చేసి మూడు ఇంచులకు డాట్ పాయింట్, డాట్ గ్యాప్ వచ్చేసి రెండు ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు అండి. మరి ఎక్కువగా బ్రాడ్గా ఏమి వేయరనమాట. ఈ విధంగా arm round side dot main dot వేసేస్తే వచ్చేస్తుంది. డాట్స్ పెద్ద కష్టమేమి కాదు, ఈజీగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో ఆ విధంగా చుట్టూరు నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను మీకు నేను చిన్న మిస్టేక్ చేశాను. అంటే మిస్టేక్ అంటే క్రాస్ బెల్ట్లు అనేది కట్ చేయలేదనమాట. డైరెక్ట్ హ్యాండ్స్ కట్ చేసి మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు నేను క్రాస్ బెల్ట్లు కట్ చేయలేదని చూసుకున్నాను. ఇంకా లాస్ట్లో మీకు క్రాస్ బెల్ట్లు చూపిస్తానండి. ఇక్కడ నేను మర్చిపోయాను అనమాట. ఇంకా హ్యాండ్స్కి క్లాత్ సరిపోవట్లేదు కదా అని చెప్పేసి క్లాత్ చూడడంలో నేను క్రాస్ బెల్ట్లు కట్ చేయడం మర్చిపోయాను. చివరిలో కట్ చేశాను లేండి, లాస్ట్లో కట్ చేశాను, చూపిస్తాను అది కూడా మీకు. ఇక్కడ చంక దగ్గర అయితే చిన్నపాటి ముక్క జాయింట్ పడుతుంది. మీరు డాట్స్ వేసే దగ్గర ఇక్కడక్కడ టక్స్ పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ ఏం పెట్టట్లేదు. ఇప్పుడు ఈ క్లాత్ మనకు సరిపోవట్లేదు అనమాట. హ్యాండ్స్కి వేసుకొని చూస్తున్నాను. హ్యాండ్స్కి వర్క్ వచ్చింది కదా, టెన్ ఇంచెస్ పెట్టమన్నారు పొడవు వచ్చేసి. ఇక్కడ మనకు సరిపోవట్లేదు కాబట్టి నా దగ్గర సేమ్ కలర్ ఉన్న ముక్కుంటే తీసేసి వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంక ఇది కొంచెం ముడతలుగా ఉంది, ఇంకా తప్పదండి, వేసి కుట్టిన తర్వాత ఐరన్ చేసేస్తాను.
కొన్నిసార్లు సరిపోనప్పుడు ఏం చేస్తాం, దాన్ని తీసి ఎక్కడో పెట్టేస్తాం, ఏదో కవర్లో వేసి పెడతాం కదా, ఇలా అవుతూ ఉంటుందన్నమాట. మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఐరన్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసి కింద నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసేసుకొని ఈ హైట్ ఎంత ఉంది, మనకు సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. మనకు వచ్చేసి పది ఇంచుల పొడవు రావాలన్నమాట. అంటే ఖర్చుతో కలిపి పదిన్నర ఇంచులు ఉండాలి. ఉందండి, కరెక్ట్గా పదిన్నర ఇంచులు ఉంది. ఇంకా మనకు సరిపోతుందన్నమాట హ్యాండ్కు. ఈ విధంగా కింద ఫస్ట్ హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసేసుకొని హైట్ దగ్గరికి మార్కింగ్ పెట్టేసుకొని చంక డౌన్ అనేది మూడున్నర ఇంచులు అండి ఈ సైజ్కి. నేను డైరెక్ట్గా వేసేసాను, కానీ మీకు చూపించాలి కదని మళ్ళీ మూడున్నర ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా మళ్ళీ హ్యాండ్ కర్వ్ అయితే ఇస్తున్నాను చూడండి. ఈ సైజుకి వచ్చేసి చంక దగ్గర చాలా జాయింట్లు పడతాయి అన్నమాట. అందుకని నేను ఇక్కడ లోతు కూడా తీయట్లేదు, నేను జాయింట్స్ వేసుకున్న తర్వాత తీస్తాను. షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకొని ఈ క్లాత్ ఓపెన్ చేసేసి జాయింట్ వేసిన తర్వాత లోతు అనేది తీస్తాను అనమాట. చూడండి, ఇంత ముక్కలు అయితే జాయింట్ పడతాయి. ఇంకా స్టిచ్చింగ్లో చూసుకుంటాను అనమాట. ఇది ఈ బ్లౌజ్ మొత్తం అతుకులే కాబట్టి నేను ఇన్ని జాయింట్లు వేసేసరికి నాకు ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేసరికి ఖచ్చితంగా వన్ అవర్ పైన ఖచ్చితంగా పడుతుందండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ చూడండి, ఎప్పుడు బ్లౌజ్ కటింగ్ వరకే లైనింగ్ వరకు చూపించి ఆపేస్తుంటాను. లెంత్ అయినా కూడా ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఎవరికైనా ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు ఏమైనా నేను కట్ చేసే విధానం మీకు అర్థమై ఉంటే మీరు కూడా అలా కట్ చేసుకుంటారు కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే తీసానమాట. ఫస్ట్ హ్యాండ్స్ తీసేస్తున్నాను చూడండి. మనకు హ్యాండ్స్ హైట్ అనేది ఎంతవరకు అవసరమో అంతవరకు ఫస్ట్ తీసేస్తున్నాను. ఇది ఒక హ్యాండ్ ఒక పీస్లో వచ్చింది, ఇంకొక పీస్లో ఇంకొక హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చింది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ నెక్కులు రెండు సమానంగా పెట్టేసుకొని ఇలా క్లాత్ అనేది నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. సెట్ చేసేసుకొని మనకు ఇక్కడ అతుకులు పడతాయి, ఎక్కడ సైడ్ వైపున వేసేసుకోవాలి. ఇంకా స్టిచ్చింగ్లో చూడండి, ఇక్కడ మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తే హ్యాండ్ లెంత్ అనేది తగ్గుతుందన్నమాట. కాబట్టి ఫస్ట్ హ్యాండ్స్ తీసేసాను. ఇప్పుడు ఈ సైడ్ వైపున క్లాత్ అనేది జాయింట్ పడుతుంది కదా, అది మనకు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా చూడండి, చిన్నగా ఒక one and half inch one inch అంతా పడుతుంది సైడ్కి. రెండు సైడ్లు వేసేస్తాను స్టిచ్చింగ్లో, అది మన కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఇలా అడ్జస్ట్ చేయాలన్నమాట క్లాత్ అనేది. ఇప్పుడు వచ్చేసి front part, two front parts ఒక హ్యాండ్ వచ్చిందండి. ఇంకా నేను ఇక్కడ చూడండి అసలు ట్విస్ట్ అనమాట. పెద్ద సైజ్ కదా, ఈ మాత్రం క్లాత్లో హ్యాండ్ తీసేయాలి, టూ ఫ్రంట్ పార్ట్స్ తీసేయాలి, మళ్ళీ మనకి క్రాస్ బెల్ట్లు కూడా తీయాలన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకండి, చివరి వరకు చూసిన వాళ్ళు మీకు ఏమాత్రం యూజ్ అయిందనేది మాత్రం నాకు కమెంట్ చేయండి. చూడండి, ఇక్కడ కూడా ఫస్ట్ హ్యాండే తీస్తున్నాను, ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్లో ఏమైనా ముడతలు పడ్డా పర్వ అంటే ముడతలు అంటే అతుకులు అంటే అతుకులు పడ్డా పర్వాలేదన్నమాట.
కానీ హ్యాండ్కి అతుకులు పడకూడదు, గలీజ్గా ఉంటుంది, బాగుండదు కాబట్టి. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని ఇక్కడ డిజైన్ వచ్చిన దగ్గర మనకి రైట్ సైడ్ వస్తుంది కదా, పెట్టేసుకున్నాం. ఇక్కడ ఇంకొక సైడ్ కోసం క్లాత్ అయితే అడ్జస్ట్ చేస్తున్నానండి. అక్కడ ఇలా వేస్తే రెండు ఒకే సైడ్ అవుతాయి కాబట్టి చూసుకోవాలి, మనకు రెండు ఒకే సైడ్ కాకుండా ఒకటి లెఫ్ట్కి ఒకటి రైట్కి ఇలా ఆపోజిట్గా. ఇప్పుడు ఈ నెక్ వర్క్ ఉన్న నెక్ ఇటు సైడ్ వచ్చింది కదా, ఇంకొక నెక్ ఇంకొక సైడ్ వచ్చేటట్టుగా చూసుకోండి. నాకు ఇంకా ఇప్పుడు ఇలా సెట్ చేస్తే ఒక్కదానికి కొంచెం జాయింట్ అయితే పడుతుందండి. ఇప్పుడు ఈ వర్క్ వచ్చింది కదా, ఇక్కడ చిన్న ముక్క జాయింట్ పడుతుంది. ఇంకా అలా చూసేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. జాయింట్ పడ్డా పర్వాలేదు, వేసేస్తాను. ఇంకా చూడండి, ఇంకా క్రాస్ బెల్ట్లకు అనేది క్లాత్ అస్సలు మిగలలేదు. మరి నేను ఎలా కట్ చేస్తాను క్రాస్ బెల్ట్లు అనేది కూడా చూసేయండి. ఇలా ఫస్ట్ అయితే టూ ఫ్రంట్ పార్ట్స్ అయితే నీట్గా తీసేద్దాం ఫస్ట్. ఈ ఇప్పుడు నేను కట్ చేస్తున్న దానికి మాత్రం చిన్న జాయింట్ అయితే పడుతుంది. చూడండి ఇక్కడ చిన్న జాయింట్ ఇలా చిన్న ముక్క అయితే పడుతుందన్నమాట. ఇంకొక సైడ్ ఏమీ పడదు, కాకపోతే మన క్రాస్ బెల్ట్లకు ఇబ్బంది అయిపోయిందనమాట. నేను ఇంకెలా తీస్తాను మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్ అనేది ఎక్కువ జాయింట్ పడకుండా అనేది చూసేయండి. మొత్తం అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కింద చూడండి పేపర్ స్టిప్ అయితే ఇచ్చేసారనమాట. ఈ స్టిప్ ఉన్నా కూడా మనం లైనింగ్ అయితే వేసేయాలండి, మనకి ఇంకా స్టిప్గా వచ్చేస్తుంది బ్లౌజు. ఇంకా ఈ మిగిలిన ముక్కల్లో క్రాస్ బెల్ట్లు చూడండి ఎలా కట్ చేస్తాననేది. మీకు యూజ్ అయిందా నచ్చిందా అనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా స్టిచ్చింగ్ వీడియో అంటే అతుకులు చాలా పడతాయి కాబట్టి చాలా టైం పడుతుంది, తీయడం కష్టమే. చూద్దాం స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను ఈవినింగ్ టైంలో స్టిచ్చింగ్ చేస్తే ఖచ్చితంగా వీడియో తీస్తాను. చూడండి ఇప్పుడు ఈ మిగిలిన ముక్క ఉందా, ఈ ముక్క ఈ నెక్ దగ్గర వచ్చే ముక్క, ఈ రెండు ముక్కలతో కలిపి క్రాస్ బెల్ట్లు అయితే తీస్తానండి. ఇక్కడ నేను లైనింగ్లో క్రాస్ బెల్ట్లు తీయలేదు కదా, ఇక్కడ ఇంకా నేను డైరెక్ట్గా క్రాస్ బెల్ట్లు తీసుకుంటున్నాను. నా మెథడ్లో నాకు కొంచెం క్రాస్ బెల్ట్ పెద్దగా వచ్చినా నేను స్టిచ్చింగ్లో అడ్జస్ట్ చేస్తాను అనమాట. అంటే నేను లోడింగ్ పద్ధతిలో వేస్తాను కాబట్టి ఎంత ఎక్స్ట్రాగా ఉన్నా నా కుట్లలోకి వెళ్ళిపోయి క్రాస్ బెల్ట్ అనేది మందంగా ఉంటుంది. చూడండి ఇక్కడ క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకెక్కడ తీస్తాననేది మీకు చెప్పేశాను కదా. ఇంకా అలా తీసినా కూడా సైడ్ వైపున అతుకులు అయితే పడతాయండి, వేసేయాలి ఇంకా తప్పదు. చూడండి ఈ మధ్యలో మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని ఇక్కడ పెట్టేసుకొని ఈ ఇది ఇక్కడ పెట్టేసి తీస్తాను అనమాట. అంటే ఇప్పుడు కట్ చేయను, నెక్ లోడింగ్ చేసిన తర్వాత కట్ చేసి తీస్తాను అనమాట. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, యూజ్ అయిందా? యూజ్ అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందుకు thank you.